గొలుగొండ మండలంలోని ఏ ఎల్ పురం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో బుధవారం నిర్వహించిన మెగా పేరెంట్స్ మీటింగ్ కార్యక్రమంలో గౌరవ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా పాఠశాల ఉపాధ్యాయులు, పేరెంట్స్ కమిటీ సభ్యులు స్పీకర్ని హార్దికంగా ఆహ్వానించి సన్మానించారు. కార్యక్రమంలో మాట్లాడిన గౌరవ స్పీకర్ అయ్యన్నపాత్రుడు మాట్లాడుతూ, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న మెగా పేరెంట్స్ మీటింగ్ కార్యక్రమం ప్రధానంగా తల్లిదండ్రులకు విద్యపై అవగాహన పెంపొందించేందుకు నిర్వహిస్తుందని పేర్కొన్నారు. పిల్లల చదువు పట్ల తల్లిదండ్రులు అధిక శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉందని సూచించారు. తల్లికి వందనం కార్యక్రమం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా సుమారు అరవై ఏడు లక్షల మంది విద్యార్థులకు ప్రయోజనం కలిగిందని స్పీకర్ తెలిపారు. పాఠశాలలు ప్రారంభమయ్యే ముందు స్కూల్కి వెళ్లే విద్యార్థుల తల్లిదండ్రుల బ్యాంకు ఖాతాల్లో ఒక్కో విద్యార్థికి పదమూడు వేల రూపాయల చొప్పున జమ చేశామని, దీనికోసం రాష్ట్ర ప్రభుత్వం ఎనిమిది వేల ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసిందని వివరించారు. అదనంగా రెండు వేల రూపాయలు పాఠశాల నిర్వహణ ఖర్చుల నిమిత్తం అందజేసినట్లు తెలిపారు. ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులందరికీ స్కూల్ బ్యాగ్లు, బెల్టులు, నోట్బుక్స్, పాఠ్య పుస్తకాలు, షూస్, సాక్స్, యూనిఫామ్ వంటి అవసరమైన వస్తువులు సమగ్రంగా అందించామని స్పీకర్ వివరించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు Gali Krishnaprasad, school committee chairman Lagudu Rajula Naidu, sarpanch Lochula Sujatha, T D P మండల అధ్యక్షులు అడిగర్ల నానిబాబు, మాజీ జెడ్పీటీసీ చిటికెల తారక వేణుగోపాల్, లాయర్ చింతల సూర్యప్రకాష్, తల్లిదండ్రులు, విద్యార్థులు పాల్గొన్నారు.
శాసన సభాపతి గారు శ్రీ చింతకాయల అయ్యన్నపాత్రుడు గారిని మాట్లాడవలసిందిగా వినయపూర్వకంగా కోరుతున్నాను.
ముందుగా అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి స్కూల్ టీచర్స్ అందరికీ, ముఖ్యంగా తల్లిదండ్రులకి, మరి గ్రామ కార్యక్రమానికి వచ్చేటువంటి స్కూల్ కమిటీ సభ్యులకి అందరికీ కూడా, పిల్లలందరికీ కూడా నా నమస్కారాలు, నా ఆశీస్సులు కూడా తెలియజేస్తానండి.
అన్ని హై స్కూల్లో కూడా మీటింగ్ జరుగుతుంది ఈవేళ.
ఇది చాలా ముఖ్యమైన.
అన్ని హై స్కూళ్ళు, రాష్ట్రంలో ఎన్ని హై స్కూళ్ళు ఉన్నాయో అన్ని హై స్కూల్లో ఇప్పుడు మీటింగ్ జరుగుతున్నాయి. మీ ఊళ్ళోనే కాదు. ఎందుకు ఈ మీటింగ్ అంటే, ఎంతసేపు ప్రభుత్వం బాధ్యత, మాస్టర్ల బాధ్యత అంటున్నారు, కానీ మీ తల్లిదండ్రుల బాధ్యత ఏంటి అన్నది నాలుగైదు విషయాలు చెప్పడం కోసం వచ్చాను నేను.
కొంతమంది బాధపడతారు, నా మాటలు వింటే కొంచెం గుచ్చుకున్నట్టు ఉంటాయి. కొంతమంది బాధపడి బాధపడని బాధపడిన కానీ అసలు మీ బాధ్యత ఏంటో నాలుగు ముక్కలు చెప్తాను నేను. ఈవేళ ఈ కార్యక్రమం ఉందిగా, ఇది గవర్నమెంట్ ఉంది కాబట్టి గవర్నమెంట్ మాట ఇచ్చారు కాబట్టి ఇది కార్యక్రమం చేస్తారు, అది కాదు ముఖ్యం. ఈవేళ తల్లికి వందనం అని చెప్పి ఒక కార్యక్రమం పెట్టారు చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు ఏమన్నారంటే, మా ప్రభుత్వం వస్తే వీరందరికీ కూడా బ్యాంకుల్లో అకౌంట్లో డబ్బులు వేసే బాధ్యత మేము తీసుకుంటాం పిల్లలందరికీ అన్నారు. దాని ప్రకారంగా ఈవేళ రాష్ట్రం మొత్తం మీద ఆ మాట ప్రకారంగా ప్రెస్ వాళ్ళు కూడా ఉన్నారు. మీరు అర్థం కాకపోతే మళ్ళీ అడగండి, చెప్తాను తప్పించి తప్పులు రాయకండి. ఏంటంటే ఇది ఇంపార్టెంట్ సబ్జెక్ట్ ఇది. రాష్ట్రం మొత్తం మీద అరవై ఏడు లక్షల మందికి ఇస్తున్నామమ్మా. అరవై వేలు లక్షల మందికి ఈ కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకొని
ఇంటరాక్షన్ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన సభ అధ్యక్షులు, ప్రధాన ఉపాధ్యాయుల వారికి నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
వారందరికీ కూడా
అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవనీయులు మరి శాసనసభ్యులు, అలాగే స్పీకర్ సార్కి నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
అన్నమాట ప్రకారంగా పదమూడు వేల రూపాయలు మీ అకౌంట్లో వేయడం జరిగింది.
ఆర్డీఓ గారికి, ఎంఈఓ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు.
మిగతా రెండు వేల రూపాయలు పదిహేను వేల రూపాయలు వేస్తూ ఉన్నాం, పదమూడు వేల రూపాయలు వేసాం.
అలాగే ఉపాధ్యాయులకు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పేరెంట్స్ కూడా నా నమస్కారాలు.
రెండు వేల రూపాయలు స్కూల్ అకౌంట్లోకి వస్తుంది
ముఖ్యంగా మరి విద్యార్థులకు నా ఆశీస్సులు తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమానికి ఇంత ఘనంగా నిర్వహించడానికి మీరందరూ సహకరించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి పేరెంట్స్ మీటింగ్ ఈ కార్యక్రమం జరగడానికి ముఖ్య కారణం ఏంటంటే పేరెంట్స్తో టీచర్స్ అలాగే విద్యార్థులు ఇంటరాక్ట్ అవ్వడం, వారి యొక్క ప్రోగ్రెస్ మీ పేరెంట్స్కి తెలియచేయడం, అలాగే స్కూల్లో ఉన్న ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే, ఇంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే, విద్యార్థులు సమస్యలు ఏమన్నా ఉంటే టీచర్స్కి చెప్పడం, ఇలాంటి కార్యక్రమం ద్వారా విద్యార్థుల యొక్క భవిష్యత్తు ఇంకా ముందుకు వెళ్తుంది.
ఈ స్కూల్కి. దానికి ఎందుకే రెండు వేల రూపాయలు ఎందుకు వేసామంటే దీంట్లో స్కూల్లో శుభ్రంగా ఉండాలి. ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ టాయిలెట్స్కి వెళ్తే వాసన, స్కూల్ శుభ్రంగా ఉండదు. ఆ తుడిసి వాళ్ళు జీతాలు ఇవ్వట్లేదు. అంచేత ఈ రెండు వేల రూపాయలు ఆ అకౌంట్లో వేసి ఆ డబ్బుతో స్కూల్ని ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచడం కోసం అని చెప్పి ప్రభుత్వ పరంగా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాని ప్రకారంగా చూసుకుంటే మన ఈవేళ ఇంట్లో ఒక తల్లిదండ్రులకు ఒక ఒక పిల్లలు ఉంటే పద్దెనిమిది లక్షల యాభై ఐదు వేల మంది ఉన్నారమ్మా.
మరి టీచర్స్తో పాటు.
అంటే ఒక పిల్లడు ఉన్నవాడు, ఒక పిల్లడు ఉన్నాడు వాళ్ళకి తల్లిదండ్రులకి. అటువంటి వాళ్ళు పద్దెనిమిది లక్షల యాభై ఐదు వేల మంది ఉన్నారు. ఇంట్లో ఇద్దరు పిల్లలు, ఇద్దరు పిల్లలు తల్లిదండ్రులు ఉన్నారు కదా, వారు రాష్ట్రం మొత్తం మీద పద్నాలుగు లక్షల యాభై ఆరు వేల మంది ఉన్నారు. ఇంట్లో ముగ్గురు పిల్లలు, కొంతమంది ముగ్గురు పిల్లలు ఉంటారు కదా, ముగ్గురు పిల్లలు ఉన్న తల్లిదండ్రుల పిల్లలు ఈ రాష్ట్రంలో రెండు లక్షల పదివేల మంది ఉన్నారు. అంటే ఫ్యామిలీ ప్లానింగ్ బాగానే చేస్తున్నారు.
ఒక పిల్లలు ఉన్నవాడు పద్దెనిమిది లక్షలు ఉన్నారు, ముగ్గురు పిల్లలు ఉన్నవాడు రెండు లక్షల మంది ఉన్నారు. అంటే కంట్రోల్ బాగానే చేస్తున్నారు, దాంట్లో చాలా సంతోషం.